తూర్పుగోదావరి జిల్లా పంగిడి క్వారీలు, క్రషర్ల నిర్వహణలో నిబంధనలకు తిలోదకాలిస్తున్నా పట్టించుకునే నాథుడు కరువయ్యారు. దేవరపల్లి, కొవ్వూరు మండలాల పరిధిలో విస్తరించిన క్వారీలు, క్రషర్ల నుంచి వచ్చే పొల్యూషన్ ఎక్కువ అయింది. జిల్లా వ్యాప్తంగా సుమారు నూట పది క్వారీలు, అరవైకి పైగా క్రషర్లు ఉన్నాయి. వీటి నిర్వహణలో నిబంధనలు గాలికి వదిచేయడంతో ఈ ప్రాంత ప్రజలు కాలుష్యకోరల్లో మగ్గుతూ అనేక ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నా ఎవరూ పట్టించుకోవడంలేదు. కొవ్వూరు మండలం దేచర్ల పరిధిలో ప్రజాభిప్రాయ సేకరణ మొక్కుబడి తంతుగా నిర్వహించారనే విమర్శలున్నాయి. అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.